Telugu industry star hero power star Pawan Kalyan గారు తెలియని ప్రేక్షకుడు ఉండడు. ఇక ఇదిలా ఉండగా గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న Pawan Kalyan గారు ఇటీవలే తన అభిమానుల కోసం, కేవలం తన అభిమానుల కోసమే ఆయన సినిమాలో నటిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా స్థాయిలో మన ముందుకు వచ్చిన ఆయన త్వరలోనే ఓజీ సినిమాతో రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు విలువైన సలహాలు, సూచనలు అందిస్తూ అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారిని మీట్ అవ్వడానికి చాలామంది రాజకీయ నాయకులు ఉత్సాహం చూపుతున్న విషయం తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారింటికి రాబోయే రోజుల్లో వైయస్ జగన్ గారు రాబోతున్నట్లు తెలుస్తోంది. దీంతో షాక్లో ఉన్నాయట రెండు తెలుగు రాష్ట్రాలు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Pawan Kalyan గారి Janasena పార్టీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో ఆయన కృషి చేసిన విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు రాబోయే రోజుల్లో ఓజీ సినిమాతో బిజీగా ఉంటూనే ఇటు రాజకీయాల్లో కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఆయన పనిచేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు.